Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టులకి మరి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరి కోసం మన మాస్టర్ టీవీ మరి ఎప్పటిలాగానే free online test three test number three అయితే అందుబాటులోకి తీసుకురావడం జరిగింది మీ అందరి కోసం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఎందుకంటే ఒక్కొక్క టెస్ట్ మేము ప్రిపేర్ చేయడానికి దాదాపుగా మాకు రెండు రోజుల సమయం పడుతుంది. సో అందుకోసానికి తప్పకుండా లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అయితే చాలా మంది మిత్రులు ఏమడుగుతున్నారంటే, సార్ పేపర్ టూకి మాత్రము సంబంధించినటువంటి ఆన్లైన్ టెస్టులు అందిస్తున్నారు, చాలా సంతోషం. కానీ పేపర్ వన్కి సంబంధించినటువంటి మరి మనకు జిఎస్ పేపర్ కూడా ఆన్లైన్ టెస్టులు కండక్ట్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. తప్పకుండా అండి, నెక్స్ట్ టూ డేస్ టూ డేస్లో మనకు టూ డేస్ తర్వాత ఇప్పుడైతే ఈ టెస్ట్ రాయండి. సో టూ డేస్ తర్వాత పేపర్ వన్కి సంబంధించినటువంటి జిఎస్ పేపర్ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. పేపర్ వన్కి సంబంధించి ఆన్లైన్ టెస్ట్, ఫ్రీ ఆన్లైన్ టెస్టే ఉంటుంది, అది కూడా రాద్దాం. ఎందుకంటే మనం ఓన్లీ పేపర్ టూ మీదనే ఫోకస్ చేస్తే సరిపోదు, పేపర్ వన్ కూడా ఖచ్చితంగా మార్కులు మరి రావాలి కాబట్టి ఖచ్చితంగా పేపర్ వన్ కూడా రాయాల్సిందే. సో ఎక్కువ సమయం లేదు మిత్రమా. సో జూన్ నెల మనకు చాలా అతి దగ్గరలోనే ఉంది. ఎవరైతే ప్రాపర్గా మన యొక్క సిలబస్ని మరి ప్రింట్ తీసుకొని సిలబస్ కాపీని దాని ప్రకారంగా మరి మంచి మెటీరియల్ పెట్టుకొని మరి చదువుకుంటూ వెళ్తారో, ఎవరైతే మరి చదవడమే కాకుండా ఆన్లైన్ టెస్టులు రాయడం, మీ ఫ్రెండ్స్తో డిస్కస్ డిస్కస్ చేయడం సబ్జెక్ట్ని, ఎవరైతే ఇవి చేస్తారో హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు సక్సెస్ అవుతారు. Right, okay. Six secret of success ఇదే అనమాట. ఎవరిని అడిగినా ఇదే చెప్తారు. రైట్, సో మీరు చదవడం, రివిజన్ చేయడం, టెస్టులు రాయడం, డిస్కస్ చేయడం ఇవి పెట్టుకోండి, ఎలాంటి ఎగ్జామ్ అయినా సరే మీరు క్రాక్ చేస్తారు. ఇక చూసినట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. సో మనకు మీరు ఆ లింక్ పైన క్లిక్ చేయగానే సో డాష్ బోర్డ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీరు మొబైల్లో కూడా రాసుకోవచ్చు. T S P S C H W O paper two online test three అనమాట. సో ఇక్కడ మీ యొక్క నేమ్ అనేది ఎంటర్ చేయండి. సో నేమ్ అనేది ఎంటర్ చేసి స్టార్ట్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఎగ్జామ్ అయితే పేపర్ మొత్తం సో స్క్రీన్ పైన సో యాడ్ అయిపోతుంది అనమాట మీకు. సో డిస్ప్లే అయిపోతుంది. సో మీరు చక్కగా యాభైకి యాభై క్వశ్చన్స్ అన్నీ కూడా రాయండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే సో మధ్యలోనే ఎగ్జామ్ మొత్తం రాయకుండా లింక్ ఓపెన్ చేసేసి సో సబ్మిట్ కూడా చేయకుండా వదిలేసి వెళ్ళిపోతున్నారు. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళే రాయండి, ఎందుకంటే చాలా మంది మీరు రాయడం వల్ల ఇక్కడ ఒక లిమిట్ మెంబర్స్ ఉంటుందండి దీంట్లో. సో మనకేంటంటే ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ లిమిట్ దాటితే తర్వాత కొంతమందికి లింక్ ఓపెన్ కాదనమాట. సో ఆ విధంగా ఉంటుంది కాబట్టి సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రాయండి తప్పకుండా. సో చాలా మంచి మంచి ఇంపార్టెంట్ అయినటువంటి బిట్స్ ఇచ్చాను. సో ఈ బిట్స్ కనుక మీరు ఆన్సర్ చేయగలిగితే ఖచ్చితంగా ఇందులోకి వెళ్ళి మీకు ఎగ్జామ్లో ఖచ్చితంగా నాలుగు నుంచి ఐదు బిట్లు హండ్రెడ్ పర్సెంట్ దిగుతాయని చెప్పేసి నేను చెప్పగలను. ఎస్, మరి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. Right, thank you very much.